ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని మూలగుంటపాడు గ్రామంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ స్వామి మాట్లాడుతూ పౌర సరఫరా వ్యవస్థలో పారదర్శకత్వం పెంచడం కోసమే ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అమల్లోకి తీసుకొచ్చిందని తెలిపారు. స్మార్ట్ కార్డుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీలో జరుగుతున్న అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చని ఆయన స్పష్టం చేశారు. అర్హులందరికీ కార్డులు, రేషన్ సరుకులు అందేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన హామీ ఇచ్చారు. పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం తమ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి ప్రకటించారు.
కొంచెం వెనక్కు.
నువ్వే ఈ
చొప్పర వాసు గారు, మిడసల బాలమ్మ గారు.
రెండోది, ఈ కార్డు కూడా నేను ఇందాకే చెప్పినట్టు కార్డులో పూర్తి ట్రాన్స్పరెంట్ గా మీరు తీసుకున్న మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చెప్పడం కోసం ఈరోజు మనం మీటింగ్ అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా అయితే మనం 1,45,00,000 మందికి కార్డు ఇచ్చేస్తున్నాం. ఈరోజు అందరూ ఇచ్చాం, మన జిల్లాలో కొద్దిగా లేటుగా ఇస్తున్నాం. 1,45,00,000 మందికి ఇస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ జిల్లాలో, మన జిల్లాలో అయితే 6 లక్షల పైచిలు కార్డు ఇస్తుంటే మనం 20,000 కొత్త కార్డులు ఇస్తున్నాం. ఇవన్నీ మన జిల్లాలో కూడా కార్డులన్నీ 90,375 కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా వయోవృద్ధులకి, దివ్యాంగులకి ఇస్తున్న కార్డులు కూడా 13,199 మందికి మనం ఇంటి దగ్గర రేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకు సానుకూలంగా ఉండటం కోసం చేసినటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వానికి అండగా ఉండాలి. తర్వాత మీ విలేకరులు అందరూ కూడా ఎదురు చూస్తారు, సింగరాయకొండ మెయిన్ రోడ్డు గుంటలు ఉన్నాయన్నారు. ఆ రోడ్డు కూడా నిన్ననే మన ముఖ్యమంత్రి గారు 3 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ రోడ్డుకి వెడల్పు చేసేదానికోసం 3 కోట్ల రూపాయలతోటి అది పాకల రోడ్డు దగ్గర నుంచి నవంబర్ తర్వాత మళ్ళా మిగిలిపోయి కొన్ని రోడ్లు ఉంది ఇప్పుడు మనకి, అవి గ్రామాల రోడ్లు అవి కూడా మనం చేయాల్సినవి ఉన్నాయి. పోయినసారి మొత్తం నేనే చేశాను, తర్వాత కొన్ని చేశారు కానీ అంత సక్రమంగా జరగల. తప్పనిసరిగా మూలగుంటపాడులో మిగిలిపోయిన రోడ్లు మొత్తం నేనే వేపిస్తా, కాలాలు కూడా చేస్తానని చెప్పి మీకు ఎన్నికల ముందు చెప్పాను, చెప్పినట్టుగా నేను చేపిస్తాను. అదేవిధంగా మీకు ఈరోజు అన్ని రకాల సంక్షేమం ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. కార్డు దగ్గర నుంచి వృద్ధులు పెన్షన్ వచ్చింది, 4,000 5,000 రూపాయలు ఇస్తున్నారు, బస్ ఛార్జీ ఇచ్చారు, అన్నదాత సుఖీభవ కింద మొన్న 7,000 ఇచ్చారు, ఇంకొక 7,000 ఇంకొక 6,000 వరుస పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, JANASENA, బీజేపీలు కలిసి ఎన్నికల ముందు చెప్పినట్టుగా మనం అన్ని కూడా విషయాలు చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు లేట్ అయినందుకు మీరు మనసులో పెట్టుకోకుండా వేరే అపార్థం చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రభుత్వం మన కోసం చేస్తుందని చెప్పి ఈ మంచి ప్రభుత్వాన్ని మీ అందరూ ఆశీస్సులు కోరుకుంటూ నేను సెలవు చేసుకుంటున్నాను.